హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా కావలి టౌన్ నుంచి నాగరాజు గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా కావలి టౌన్ నుంచి నాగరాజు గారు అయితే మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఇది పట్టా పుంజు అని చెప్తున్నారు. ఇక ఈ పుంజు యొక్క రంగు విషయం తీసుకుంటే కనుక డేగ అని చెప్తున్నారు. పుంజు యొక్క రంగు డేగ అని చెప్తున్నారండి. మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు అని కూడా చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఇక ఈ పుంజు యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక దీని యొక్క ఎత్తు విషయం తీసుకుంటే 23 దాకా ఉంటుంది చెప్తున్నారండి. హైట్ వచ్చేసి 23 అని చెప్తున్నారు. ఇక బరువు వచ్చి 3 నుంచి 3.5 కేజీ దాకా ఉంటుంది చెప్తున్నారండి. 3 to 3.5 kgsగా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు. ఇక దీని యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక 10 నెలల వయసు గల పట్టా పుంజు అని చెప్తున్నారండి. 10 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు ఈ పుంజు యొక్క వయసుది. ఇక ఈ డేగ పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక 4,500 రూపాయలు చెప్తున్నారు. 4,500 రూపీస్ దీని కాస్ట్ చెప్తున్నారండి. 4,500 రూపాయలు. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ కూడా పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ, తెలంగాణలో ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారండి. బస్సు కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటే ఏపీ, తెలంగాణలో ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు ఈ పుంజుని. అలాగే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాలి. ఫ్రెండ్స్, దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా అంటే ఈ నెల్లూరు జిల్లా వాళ్ళు కానివ్వండి, కావలి టౌన్ చుట్టుపక్కల ఉండే వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. ఎందుకంటే మనం పెట్టే ధరకి తక్కువ ఎక్కువ అని కాదండి, మనం ఆ ధర పెడుతున్నాం కాబట్టి మనకి పుంజు నచ్చినప్పుడు మనం చూసుకొని తీసుకుంటే మనకు కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అలాగే నేనైతే నాగరాజు గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. ఆ డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని, అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తాను. అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా మాట్లాడుకుని ఆ పుంజుని తీసుకోండి. వీలైనంత వరకు మీరు నేరుగా వెళ్ళి చూసి తీసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే మనం ఒకవేళ పుంజు నచ్చితే కనుక మనము దాన్ని అంటే డిస్కౌంట్ అది మాట్లాడుకున్న తర్వాత మనం పుంజు నచ్చితే మనం డైరెక్ట్గా మనతో పాటు సేఫ్టీగా ఇంటికి తీసుకొచ్చండి, ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది లేకుండా. ఇప్పుడు ఉన్నటువంటి ఈ ఎండాకాలం కానివ్వండి, అలాగే కొంచెం చోట్ల వర్షాలు పడుతున్నాయి, దానివల్ల ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది అని చెప్తున్నారు. కాబట్టి నేరుగా వెళ్ళి మనం చూసుకుంటే పుంజు నచ్చి ధర మాట్లాడుకుని మనం తీసుకెళ్ళొచ్చు మనతో పాటు సేఫ్టీగా. కాబట్టి వీలైనంత వరకు మీరు నేరుగా వెళ్ళి చూసి తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Friends, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.